ప్రతిఘటన పోరాటాలు వర్ధిల్లాలి, ప్రతిఘటన పోరాటాలు. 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 ప్రతిఘటన పోరాటాలు వర్ధిల్లాలి, ప్రతిఘటన పోరాటాలు.
అధ్యక్ష, కామ్రేడ్స్, సిపిఐఎంఎల్ న్యూడెమోక్రసీ రెండు పార్టీల కేంద్ర కమిటీల యొక్క ఆధ్వర్యంలో ఇటీవల కాలంలో చర్చలు నిర్వహించాయి. ఈ చర్చలలో సైద్ధాంతిక రాజకీయ విషయాల మీద ఏకీభావానికి రావటం అనేటువంటి జరిగింది. ఈ వ్యవస్థని మార్చడానికి ప్రజాయుద్ధ పందా సరైనటువంటిదని చెప్పి భావించాం. అట్లాగే ఈ వ్యవస్థని మార్చేటువంటి దాంట్లో గోదావరి లోయలో చేపట్టినటువంటి చంద్రపుల్లారెడ్డి గారి నాయకత్వంలో ఏర్పడ్డటువంటి ప్రతిఘటన పోరాట అవగాహన ఏదైతుందో అది సరైంది. ఆ పందా ద్వారానే మనం రేపు సాయుధ పోరాటానికి సన్నద్ధం చేయటానికి తోడ్పడుతుంది. అట్లాంటి మార్గమే సరైందని చెప్పి ఒక అవగాహనకు రావటం ఏంటో జరిగింది. అట్లాగే 2013లో విడిపోవటం అనేటువంటిది, చీలిక జరగటం అనేటువంటి జరిగింది. అట్లాంటి చీలికలు సరైనటువంటివి కావు. ఏమున్నా సిద్ధాంతపరంగా రాజకీయంగా ఏకీభావం ఉన్నప్పుడు చీలిక అనేటువంటిది అది విచ్ఛిన్నానికి, ప్రజల ఐక్యతకి నష్టానికి దారితీస్తుంది. అందుకోసం అట్లాంటి చీలికలకి తావు లేకుండా ఈసారి విప్లవ పార్టీలు ఐక్యం కావాలని చెప్పి భావించాయి. అట్లా అందులో భాగంగా ఎస్వి వర్గంతో ఐక్యం అవుతున్నది.
28వ తారీఖున హైదరాబాదులో సదస్సు నిర్వహించి ఈ సదస్సులో ఈ విషయాన్ని ప్రకటించడం అనేటువంటిది జరుగుతున్నది. ఈ ఐక్యత దేనికి తోడ్పడుతుందంటే దేశాన్ని పరిపాలన చేస్తున్నటువంటి మతోన్మాద బీజేపీ మోడీ ప్రభుత్వం ఏదైతే ఉన్నదో అది రైతు వ్యతిరేక, కార్మిక వ్యతిరేక, విద్యార్థి వ్యతిరేకమైనటువంటి ఒక వైఖరిని చేపట్టేది. ఇవాళ ఆదివాసీ గిరిజనుల మీద దాడుల్ని కొనసాగిస్తూ తన దోపిడీని యథేచ్ఛగా కొనసాగిస్తున్నటువంటి ఒక వైఖరి అనేటువంటిది అది చేపట్టేది. దీనికి వ్యతిరేకంగా నిలబడ్డటువంటి, దీనికి వ్యతిరేకంగా పోరాడుతున్నటువంటి విప్లవకారులని వైమానిక దాడులతోటి ఆదివాసీ గిరిజనులతో సహా హత్యలు చేస్తున్నటువంటి ఒక స్థితి అనేటువంటిది కొనసాగుతున్నది. ఈ స్థితిని మొత్తం వ్యతిరేకిస్తూ ఈరోజు దేశంలో ఉండేటువంటి విప్లవ పార్టీలన్నింటినీ ఐక్యం చేయాలి. ఇట్లాంటి ఒక ఫాసిజానికి వ్యతిరేకంగా బలమైనటువంటి ఒక విప్లవోద్యమాన్ని నిర్మించాలి అనేటువంటి దాంట్లో భాగంగా ఎస్వి వర్గంతో పాటు ఇంకా కొన్ని విప్లవ శక్తులతోటి కామ్రేడ్ యతేందర్ కుమార్ గారి నాయకత్వంలో ఉండేటువంటి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ చర్చలు నిర్వహిస్తున్నది. దేశంలో ఉండేటువంటి విప్లవకారులందరినీ, ప్రజలందరినీ ఐక్యత కోసం కృషి చేస్తున్నది. ఈ ఐక్యతని విప్లవకారులు, విప్లవ అభిమానులు స్వాగతిస్తున్నారు, అభిమానిస్తున్నారు. ఇట్లాంటి ఐక్యం కావాలని చెప్పి హర్షధనాలు వ్యక్తం చేస్తున్నారు. అందుకోసమే ఈ ఐక్యతని వ్యతిరేకించడం అంటే ఎవరికి తోడ్పడుతుంది? పాలక వర్గాలకి తోడ్పడుతుంది. ఈ ఐక్యతని కాదన్నటువంటిదంటే ఎవరికి తోడ్పడుతుంది అంటే కార్పొరేట్ పెట్టుబడిదారులకి, సామ్రాజ్యవాదులకి ఇది తోడ్పడేటువంటి ఒక వైఖరి. ఇట్లాంటి ఒక వైఖరిని కొన్ని శక్తులు చేపట్టాయి. అట్లాంటి శక్తులన్నింటినీ ప్రజలు, ప్రజాస్వామికవాదులు అర్థం చేసుకోవాలి. ఇట్లాంటి శక్తులన్నింటినీ రాజకీయంగా, సిద్ధాంతపరంగా, నిర్మాణపరంగా ఓడించాలి. వాటిని ప్రజల నుంచి వేరు చేయాలి. విప్లవ శక్తులన్నీ ఐక్యం కావాలని చెప్పి ఈ సందర్భంగా ఈ పోస్టర్ ఆవిష్కరణ ఖమ్మం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా రామనరసయ్య నగర్ గ్రామంలో ఆ గ్రామ కమిటీ ఆధ్వర్యంలో ఈ పోస్టర్ ఆవిష్కరణ జరుగుతుంది. 28వ తారీఖున ప్రజలు, పార్టీ శ్రేణులు హైదరాబాద్కు తరలి రావాల్సిందిగా కోరుతున్నాం. విచ్ఛిన్న చర్యలకి, ప్రజా వ్యతిరేక చర్యలకి, మొత్తం విప్లవకారుల మీద ద్వంద్వ పద్ధతులలో రివిజనిస్టులని మరొక ముద్రలేసి పారిపోయినటువంటి 2013లో పారిపోయినటువంటి కొన్ని విప్లవ వ్యతిరేకమైనటువంటి ఒక శక్తులు ఇవాళ ఐక్యమవుతుంటే వాటిని చూసి సహించలేక పోటీ కార్యక్రమాలను చేపడుతున్నారు, విచ్ఛిన్న చర్యలు చేపడుతున్నారు, గందరగోళాన్ని సృష్టించేటువంటి ఒక చర్యలు చేపడుతున్నారు. వీటిని కూడా ప్రజలు అర్థం చేసుకొని వీటిని కూడా ఎండగట్టాల్సిందిగా ఈ సందర్భంగా ప్రజలకి, ప్రజాస్వామిక వాదులకి పిలుపునిస్తున్నాం. మతోన్మాద ఫాసిజాన్ని ఓడించడానికి ప్రజలందరూ, దేశంలో ఉన్నటువంటి విప్లవకారులందరూ ఐక్యం కావాల్సిందిగా సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీగా కోరుతున్నాం.